స్టార్ట్ అవుతుంది. డోన్ తాలూకాని కర్నూలు జిల్లాలో చేర్చాలని చెప్పి నంద్యాల జిల్లా ప్రభుత్వ vigilance committee member AE Nagaraju Goud Dhone RDO కార్యాలయం ముందు పాత్రికేయుల సమావేశంలో తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా Dhone Red Cross Association president Venkateswarlu గారు, సామాజిక సేవకుడు మహమ్మద్ రఫీ, తర్వాత లచ్చుంపల్లె కార్మిక సంఘం నాయకుడు రామచంద్రుడు హాజరు కావడం జరిగింది. ముఖ్యంగా డోన్ నుంచి నంద్యాలకు పోవాలంటే దాదాపు 200 రూపాయలు ఛార్జ్ అవుతుంది. అది దాదాపు 4 గంటల ప్రయాణం చేయాలి. ముసలోళ్ళు, వికలాంగులు, వితంతువులు, గుడ్డోళ్ళు, కుంటోళ్ళు రావడానికి బస్సు ప్రయాణం చాలా ఇబ్బందికరంగా, రైలు పొద్దున ఉంటే సాయంత్రం వరకు ఉండదు. కానీ అటువంటిది గతంలో ఇప్పుడు 7 ఏళ్ళు 5 ఏళ్ళు మేము నంద్యాలకు పోయి రావడం అనేది చాలా కష్టతరమైనది. ప్రస్తుతం గత ఎన్నికల్లో మాన్యశ్రీ డోన్ ఎమ్మెల్యే గారు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొని పోయినారు. ఆయన కూడా డోన్ని కర్నూలులో చేర్చాలని చెప్పి. ఇంకోటి, మాకు గతంలో బనగానిపల్లిని డోన్ డివిజనల్ ఆఫీసు పరిధిలో ఉండే, తిరిగి బనగానిపల్లిని డోన్లోనే డోన్ డివిజన్ ఆర్డీఓ స్థాయిలోనే ఏర్పాటు చేసి డోన్ని నంద్యాలకు చేర్చాలని చెప్పి ఈ సందర్భంగా మేము రిక్వెస్ట్ చేస్తున్నాము. ఎందుకంటే బనగానపల్లె డోన్ ఆర్డీఓ జ్యుడిషియల్లో ఉంటేనే మేలు. మాకు అక్కడి నుంచి రావడము, వ్యాపారాలు, తర్వాత రైతులకు అన్నిటికీ బాగుంది. బనగానపల్లెని డోన్లోనే రెవెన్యూ డివిజన్లో పెట్టాలి. డోన్ తాలూకాని వచ్చేసి నంద్యాల జిల్లాకు, కర్నూలు జిల్లాకి చేర్చాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాము. దీనికి ప్రజా సంఘాలు, సామాజిక సేవా సంఘాలు, విప్లవ సంఘాలు అందరూ కూడా ఖచ్చితంగా పోరాడాల. గతంలో మనం పోరాడకపోయినందుకే 5 ఏళ్ళు నంద్యాలకు పోయి మనం నష్టపోవాల్సి వస్తుంది. మనకు కర్నూలు మాజీ రాజధాని, మాజీ రాష్ట్ర రాజధాని అనేటువంటి కర్నూలులో ఎన్నో సంవత్సరాల నుంచి ఉండేది. గతంలో పొట్టి శ్రీరాములు ఇటువంటి త్యాగఫలమే మద్రాసు రాష్ట్రం నుంచి కర్నూలు రాజధానిగా కావడము, ఉమ్మడి తెలంగాణ ఉమ్మడి రాష్ట్రాల రాజధానిగా ఉన్న కర్నూలుకి మనకు చేరుస్తే 50 రూపాయలు 50 కిలోమీటర్ల దూరంలోనే ఉంటుంది. పేషెంట్లు ఇంకోటి రాష్ట్రంలోనే కర్నూలు నగరంలో ఉన్న హాస్పిటల్ ఎక్కడ కూడా లేదు. కానీ వైద్య పరీక్షలకైతే ఇంకోటికైతే అన్నిటికీ బాగుంటుంది. కనుక ఖచ్చితంగా ప్రజా సంఘాలు అందరం మనం మేలుకోకపోతే తిరిగి మనం నంద్యాలకు మళ్ళీ 5 ఏళ్ళు కాదు 10 ఏళ్ళు కూడా పోవాల్సి వస్తుంది. దయచేసి బనగానపల్లిని డోన్ డివిజన్లోనే ఉండేటట్లు ఏర్పాటు చేయాలా, డోన్ వచ్చేసి కర్నూలు డివిజన్కి ఏర్పాటు చేయాలని చెప్పి ఈ సందర్భంగా మాన్యశ్రీ డోన్ ఎమ్మెల్యే కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి గారికి, సుజాతమ్మకు కూడా, మాజీ ఎమ్మెల్యే గారికి కూడా ధన్యవాదాలు తెలుపుతున్నాము. వారు కూడా పోరాటం చేస్తున్నారు కనుక అందరూ కూడా ముఖ్యమంత్రికి గతం రేపు ఎల్లుండో ముఖ్యమంత్రికి, గవర్నర్ కూడా మేము లేఖల ద్వారా తెలియజేస్తామని చెప్పి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా వచ్చేసిన International Organisation Red Cross Society president Venkateswara గారికి, సామాజిక సంఘ సంస్కర్త మహమ్మద్ రఫీ గారికి, రామచంద్ర గారికి మేము ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.